ఓం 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 సన్నో మిత్రస్యం వరుణః సన్నో భవద్వర్యమా సన్న ఇంద్రో బృహస్పతిః సన్నో విష్ణురురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. శృతి స్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాద శంకరం లోక శంకరం. మనం ఇప్పటి వరకు శంకరులు కైలాసం నుండి వస్తూ శివుడు అమ్మవారిని కీర్తించినటువంటి శ్లోకాలలో నంది అడ్డుపడితే కూడా తప్పించుకుని తెచ్చినటువంటి నలభై ఒక్క శ్లోకాలు చెప్పుకున్నాం. వీటిని AnandaLahari అనేటటువంటి పేరుతో పిలుస్తారు. కశ్చిత్ అని ఒక ఒక శ్లోకంలో చెప్తారు. chidananda lahari అనేటటువంటి అటువంటి వాళ్ళు మాత్రమే చూడగలరు అని చెప్పేటటువంటిది సుధా సింధోర్మధ్యే అను అనే శ్లోకంలో చెప్పినటువంటిది ఉంది. అందులో ఉన్న chidananda lahari అనేటటువంటి పదం ఏదైతే ఉందో అది దీనికి AnandaLahari అనేటటువంటి పేరు రావడానికి కారణమైంది అని పెద్దవాళ్ళు చెప్తారు. ఇంకా ఈ తర్వాత అంతా అమ్మవారి యొక్క భౌతిక రూప వర్ణన ఉంటుంది. ఆ రూపం ఎట్లా ఉంటుందంటే మనం అమ్మని కూడా మనలాగా ఆ ఒక మానవ రూపంలో ఉండేటటువంటి ఆకృతిగా భావన చేసి ఆ రూపం ఎలా ఉంటుంది అంటే నిజానికి సౌందర్యానికి పరమావధి అదే, అందం అంటే అదే. అసలు ఆ సాముద్రిక శాస్త్రాన్ని అనుసరించి అమ్మవారి రూపురేఖలు ఉన్నాయి అన్నదానికన్నా అమ్మవారి రూపురేఖల్ని చూసి సాముద్రిక శాస్త్రం అన్నది తయారైంది అని చెప్పడం చాలా సమంజసంగా అనిపించేటటువంటి అద్భుతమైన సుందరమైన ఆ మనోమోహనమైన రూపవర్ణన ఉంటుంది. కానీ ఇప్పటిదాకా ఏముంది మనకి, అమ్మ యొక్క నాలుగు రూపాలు ఉన్నాయనుకున్నాం కదా, సూక్ష్మ, సూక్ష్మతర, సూక్ష్మతమ, ఈ రూపాలైనాయి. ఇక మిగిలింది స్థూల రూపం. మనం గ్రహించగలిగినటువంటిది ఈ స్థూలమైన రూపమే. ఈ సూక్ష్మ రూపాన్ని ఆ సూక్ష్మ చూసి ఇందులో ఉంది అని మనస్సుతో ఊహించి చేసుకోగలం. సూక్ష్మతర రూపాన్ని ఇంతో అంతో అనుభవించగలం. సూక్ష్మతమ రూపాన్ని ఉపాసన చేస్తాం. అంటే మంత్ర రూపంలో కుండలినిగా మనలో ఉండేటటువంటి, కుండలిని స్వరూపంగా ఉండేటటువంటి సూక్ష్మ, అది సూక్ష్మతమ రూపం. సూక్ష్మతర రూపం మంత్ర రూపంగా ఉండేటటువంటిది. సూక్ష్మ రూపం యంత్ర రూపంగా ఉండేది. శ్రీచక్రం యొక్క యంత్రం ప్రధానంలో ప్రధానంగా అమ్మవారి యొక్క తత్వం ఏదైతే ఉందో, ఆవిడ ఎక్కడ ఉంటుందో, ఆవిడ చిరునామా, ఇవన్నీ చెప్పబడ్డాయి. మొట్టమొదటి దాం మొట్టమొదటి దాంట్లో శివశక్త్యా ఆ యుక్తో ఏది భవతి శక్త ప్రభవితం అని చెప్పినట్టు దాంట్లో చెప్పింది ఏమిటంటే, సమస్తమైనటువంటి ఆ శక్తి యొక్క వికాసము, విన్యాసము, విలాసము అంతా కూడా Jaganmata యొక్క భిన్నమైనటువంటి రూపం మాత్రమే, జగన్మాతదే. ఎక్కడ ఒక చైతన్యం ఉన్నా, ఎక్కడ ఏ శక్తి యొక్క విలాసం కనపడినా, ఎక్కడ ఏ రకమైనటువంటి శక్తి మనకి దర్శనమిచ్చినా అదంతా అమ్మవారే. ఇదే మనకి మార్కండేయ పురాణాలు ఇంక వింటాం కదండి. దసరాలు మొదలైతే అబ్బో అసలు ఆ పారాయణలు, ఆ పూజలు, ఆ దాన్ని ఏమంటారు చండీ హోమాలు, ఇవన్నీ జరుగుతాయి కదా. ఆ చండీ సప్తశతి పారాయణ అయి చండీ హోమం చేసినప్పుడు ఆ చివరిటువంటి ఉమ్ ఆ మంత్రపుే దాంట్లో చెప్తూ ఉంటారు,
యా దేవీ సర్వభూతేషు.
నిద్రారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః అని చెప్తూ, అలాగే నిద్రారూపేణ, క్షుధారూపేణ, శాంతి రూపేణ, శాంతి రూపేణ, విద్యారూపేణ, లక్ష్మీ రూపేణ అని ఎక్కడెక్కడైతే శక్తి విలాసం కనపడుతుందో ఆ రూపంలో ఉన్నావు ఉన్నది ఈ తల్లి అనేటటువంటి భావనతో దాని గురించి కీర్తించటం మనం చూస్తూ ఉంటాం. అటువంటి Jaganmata యొక్క విశేషాలు ఏవైతే ఉన్నాయో వాటిని గురించి, ఆ శక్తి గురించి మొట్టమొదట ప్రస్తావించి అది ఎక్కడెక్కడ ఉంటుందో చెప్పి, ఆ తర్వాత సూక్ష్మ, సూక్ష్మతర, సూక్ష్మతమ రూపాల యొక్క వర్ణన ఉంది. ఇది ధ్యానంతో మాత్రమే మనం అందుకోగలుగుతాం. పంచేంద్రియాల కన్నా అతీతంగా వీటికి పైన ఉండేటటువంటి మనస్సు తత్సంబంధంగానే మనం తెలుసుకోగలుగుతాం తప్ప, ఇది కంటితో చూసేదా, చెవితో వినేదా, వాసన చూసేదా, చేత్తో ముట్టుకుంటే చేతికి స్పర్శకి తగులుతుందా, ఇవేమీ లేవు కదా.
అటువంటి తత్వాన్ని ఏదైతే చెప్పారో దాంట్లో ప్రధానంగా అమ్మవారి తత్వాన్ని నిత్యం ఆ పూజా సమయంలో, అంటే దసరాలో కాదండి, దసరాల్లో మొత్తం అంతా చదవడం అన్ని చాలా పద్ధతులు ఉంటాయి. అదంతా అట్లా ఉంటే మామూలుగా నిత్యం కూడా ఆ స్తోత్రాలుగా చదువుకున్నట్టయితే పూజలో అంతర్భాగంగా కావచ్చు, పూజలో కుదరకపోయినప్పుడు విడిగానైనా సరే దాన్ని చదువుకోవచ్చు. అట్లా చదువుకునేటటువంటిది ఒక మూడు శ్లోకాలు మాకు మా గురువు గారు చెప్పారు. అంటే ఆయన పూజా విధానంలో, నిత్య పూజా విధానంలోనే ఉంటాయి అవి. అలాంటి వాటిల్లో మొట్టమొదటిది అవిద్యానామంతస్తిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తవకమకరంద శృతిజరీ దరిద్రాణాం చింతామణి గుణనికా జన్మ జలధౌ నిమగ్నానాం దంష్ట్రాం మురరిపువరాహస్య భవతి శరజ్యోత్స్నా శుద్ధాం శశి శశియుత జటాజూటమకుటాం వరత్రాసత్రాణ స్ఫటిక గుటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిదధతే మధుక్షీరద్రాక్ష మధురిమ ధురీణ ఫణితయః. ఇది రెండోది. నిజానికి అవిద్యానం మూడో శ్లోకం అనుకుంటా, అదే ప్రారంభంలో చెప్తారు. ఎందుకంటే మనకి మొట్టమొదట తొలగవలసినది అవిద్య. అవిద్య తొలగితేనే మనం దేన్నైనా సరైనటువంటి దృష్టితో అర్థం చేసుకోగలం, అవగాహన చేసుకోగలం, అవగాహన చేసుకున్నాక ఆచరించగలం, అనుభూతి చెందగలం. అందుకని ప్రధానంగా దాని గురించి ప్రస్తావించడం మొట్టమొదట దాన్నే చెప్తారు. ఆ తర్వాత ఆ దేని వల్ల మనకి శక్తి వస్తుంది అంటే శరత్కాలంలో ఉండే చంద్రుడి వెన్నెల్లాగా ఉండేటటువంటి అమ్మవారి శరీర, అటువంటి శరీర కాంతితో ఉన్న అమ్మవారిని ధ్యానం చేయడం వల్ల వస్తుందని. ఇక ప్రధానంగా ఉన్నది అమ్మ యొక్క తత్వం. శివశక్త్యా యుక్తో యది భవతి శక్త ప్రభవితుం నచే దేవం దేవో న ఖలు కుశల స్పందితుమపి అతస్త్వామారాధ్యాం హరిహర విరించాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్య ప్రభవతి. వీటిని నిత్యం గనక అనుకున్నట్టయితే మొదటిది అవిద్యని పోగొట్టి, రెండోది విద్యని మనకి ఇవ్వడం జరుగుతుంది. ఈ విద్యని కూడా ఇచ్చిన తర్వాత మనం అనుభూతి చెందవలసింది ఏమిటి అంటే ఏదైనా సరే ఒక వస్తువు ఉంది అంటే వస్తువే కాదు, వ్యక్తి కానీ దేవతా మూర్తి కానీ ఎవరైనా వారు తమ కర్తవ్యాన్ని నిర్వర్తారు అంటే వాళ్లతో అది నిర్వర్తించటానికి తగినటువంటి శక్తిని ఇచ్చింది ఎవరు అయితే ఎవరు అంటే అమ్మవారు మాత్రమే. ఆ శక్తితో కూడుకున్నప్పుడు మాత్రమే ఏదైనా పని చేయగలరు. వాళ్ళకి నిర్దేశించినటువంటి మహత్కార్యాల మాట నుంచి కనీసం నఖలు కుశల స్పందితుమపి, స్పందించటానికి కూడా వాళ్ళకి సామర్థ్యం లేనటువంటి పరిస్థితి వస్తుంది ఉన్నది అని చెప్పి ఆ స్వామివారు చెప్పారు. కనుక అటువంటి శక్తి చూడండి, క్రమం వారు చెప్పిన క్రమం, మా గురువు గారు చెప్పిన క్రమం చెప్తున్నా, శంకర్లు చెప్పింది కాదు. శంకర్లు ఈ వంద శివశక్తితో మొదలుపెట్టి చెప్పారు, ఆయన ప్రణాళికే వేరు. ఇంకా అంతకన్నా తేలిగ్గా మనకు అందించేటట్టుగా చెప్పినటువంటిది విద్య, అవిద్య పోవాలి, విద్య రావాలి. విద్య రావాలి అంటే శరజ్యోత్స్నా శుభ్రాం శుభ్రాం అయిన తర్వాత దాన్ని గుర్తించడానికి కావాల్సినటువంటిది శివశక్త్యాయుక్తో. ఈ మూడు చాలా ప్రధానమైనవి. ఇవి కాక మరొకటి ఇంకొకటి ఉంది. ఏమిటంటే Jaganmata ఉండేటటువంటి చోటు ఎక్కడ, ఆవిడని చేరుకునేటటువంటి పద్ధతి ఏమిటి? సుధా సింధోర్మధ్యే సురవిటపి వాటీ పరివృతే మణిద్వీపే నీపోపవనవతి చింతామణి గృహే శివాకారే మంచే పరమశివ పర్యంక నిలయాం భజంతి త్వాం ధన్యాః కతిచన చిదానందలహరి. ఈ మొదటి భాగానికి AnandaLahari అనేటటువంటి పేరు రావడానికి ఈ శ్లోకంలో ఉన్నటువంటి కతిచన కొద్ది మంది మాత్రమే, చిదానందలహరి త్వాం, నిన్ను chidananda lahari రూపంలో ఉన్నటువంటి నిన్ను ధ్యానం చేయగలుగుతారు అని ఆ తల్లి ఉండేటటువంటి తావు, చోటు, ప్రదేశం, మన మామూలు మాటల్లో చెప్పాలంటే పత, చిరునామా, అడ్రస్ ఏముందో చెప్పారు. ఇది రెండు రకాల ప్రయాణాలు ఉన్నాయి. వీలైతే ఈ పది రోజులు ఆ ప్రయాణాల గురించి మనం కొంచెం మనం తలుచుకున్నట్టయితే బాగుంటుందేమో. అందుకని ఇది కూడా చదవండి. చదువుతూ దీంట్లో ఉన్నటువంటి అర్థాన్ని కాస్త ధ్యానం చెయ్యండి, దృష్టిలో పెట్టుకోండి, ఆ అర్థాన్ని మనస్సుకెక్కించుకునేటటువంటి ప్రయత్నం చెయ్యండి. అందులో అమృత సముద్రముతో అమృత సముద్రం మధ్యలో ఉన్నటువంటి ఒక రత్న మణిద్వీపం. ఆ మణిద్వీపం చుట్టూ కల్పవృక్షాల కోరడి ఉంది. నెమ్మదిగా ఆ కల్పవృక్షాలన్నీ దాటుకుని లోపలికి వెళ్ళినట్టయితే అక్కడ కడిమి చెట్ల తోపు, అంటే అన్ని కడిమి చెట్లే ఉంటాయి, అది ఉంది. అది కూడా దాటి లోపలికి వెళ్ళినట్టయితే అక్కడ చింతామణులతో తయారు చేయబడినటువంటి ఇల్లు ఒకటి ఉంది. ఆ ఇల్లు కట్టిందే చింతామణులతో. ఆ చింతామణితో నిర్మాణం చేయబడిన గృహం లోపలికి వెడితే శివాకారమైనటువంటి మంచ, ఆ మంచ మీద పరమశివుడు అనబడేటటువంటి పర్యంకం, ఆ పర్యంకం మీద ఉన్నటువంటి అమ్మవారు. ఆవిడ ఎట్లాంటిది అంటే chidananda lahari. చిత్ అంటే జ్ఞానము, ఆనందము. ఆ జ్ఞానం వల్ల కలిగినటువంటి ఆనంద ప్రవాహము ఒక చోట ఉండేది కాదు. అమ్మవారు ఎక్కడా ఒక చోట ఉండడం కాదు, చైతన్యం కలిగినటువంటిది. కనుక చైతన్యంగా కదులుతూ ఉండేటటువంటి ప్రవాహశీలమైన ప్రవాహంలాగా ఉన్నటువంటి నిన్ను కొద్ది మంది ధన్యులు మాత్రమే సేవించుకోగలుగుతారు. ఎందుకని కొద్ది మంది అని చెప్పడం? అమృతం దగ్గర ఆగిపోయి శాశ్వతంగా ఎక్కువ కాలం జీవించాలి మరణం లేకుండా అనుకుని అక్కడ ఆగిపోతారు. వాళ్ళకి మరణం ఉండకపోవచ్చు, కానీ అమ్మవారితో సాయుధ్యం లభించదు. అక్కడ ఆగిపోయింది వాళ్ళకి. అంటే ఏదైనా మన దగ్గర డబ్బు ఎంత ఉంటే అంతవరకే మనం ఏదైనా కొనుక్కోగలం. అది ఎంత డబ్బు పెట్టి టికెట్ కొనుక్కుంటే అంత దూరమే ప్రయాణం చేయగలం, ఆ తర్వాత ఉండదు. చేసిన సాధనలకు ఫలితంగా అక్కడ గనక వెళ్ళినట్టయితే అక్కడ ఆగిపోయారు. అది బాగుంది అనుకుంటే అమృతం దగ్గర ఆగిపోకుండా కొంచెం ముందుకు వెళ్ళగలిగిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే వాళ్ళు కల్పవృక్షాల దగ్గర తమ మనస్సులో ఉన్న భావాలు ప్రకటించి తమ తపస్సు సాధన అంతా అక్కడ వెచ్చించేస్తారు. అది దాటి వెళ్తే రత్నమయమైనటువంటి దీపం ఉంది. అసలు దీపమే రత్నంతో కూడుకున్నది. రత్నం అంటే కూడా అర్థం చెప్పుకున్నాం. మణి అంటే స్వయం ప్రకాశకమై వెలుగులు చిమ్మి పారదర్శకంగా ఉండేటటువంటిది అని. దాంతో ఆ మణిద్వీపం దగ్గర వెళ్ళాక ఇక చేసేదే ఉంది, అది పట్టుకెళ్ళలేరు. అద్భుతమైనటువంటి మణి రూపంలో ఉంటుంది. అక్కడికి వెళ్ళాక దాంట్లో కడిమి చెట్ల తోపు ఒకటి కనపడింది. ఆ తోపులో అంటే అన్ని కడిమి చెట్లే ఉన్నాయి. దాంట్లో అక్కడ దాకా వెళ్ళే కడిమి చెట్లు కూడా అనుగ్రహ కలిగించేటటువంటివి, అనుగ్రహాన్ని వర్షించేటటువంటివి. అక్కడికి వెళ్ళి ఏదైనా కోరుకుంటే అక్కడితో అయిపోయింది. అది కూడా దాటారు అనుకుందాం. అలా పెడితే అమ్మవారు ఉన్నటువంటి ఇల్లు కనపడుతుంది. ఆ ఇల్లు ఎలా తయారైంది అంటే చింతామణులతో కట్టారు.
అంటే ఏ ఆలోచన మనసులో ఉంటో అది మణి లాగా తయారైతే వాటితో నిర్మాణం చేయబడింది. కనుక అక్కడికి వెళ్ళేటప్పటికి చింత అంటే మనస్సు అట్టడుగు పొరల్లో ఎక్కడో దాక్కుని పోయి ఉన్నటువంటి కోరిక. ఆ చింత ఎక్కడైతే ఉందో ఆ చింత మనస్సులో ఉండగా ఆ చింతామణి దగ్గరికి వెళితే దానికి ఉన్న లక్షణం ఏమిటి? ఏదనుకుంటే అది చేయడం కదా. వీళ్ళ వెళ్ళినటువంటి వాళ్ళ మనసులో ఉన్న కోరిక చేస్తే వీళ్ళు చేసిన సాధనంతా ఖర్చు అయిపోయింది. అప్పుడు గనక కొంచెం ముందుకెళ్తే అక్కడ కనపడుతుందిట అమ్మవారి యొక్క రూపం. శివాకారే మంచే, శివాకారంగా ఉన్నటువంటి మంచ, మంచము అనొచ్చు మంచ అనొచ్చు. దాని మీద పరమశివ పర్యంక నిలయాం, పరమశివుడి యొక్క ఒడిలో చక్కగా ఉన్నటువంటి చిదానంద లహరిని కతిచన ధన్యాహు భజంతి, కొద్ది మంది ధన్యులు మాత్రమే సేవించుకోగలరు. సేవించుకోవడం అంటే అక్కడ దాకా వెళ్ళాలని కాదు, ఆ వెళ్ళే మార్గం గురించి చెప్పారు. ఇక్కడ పరమశివుడు, పంచ శివులు ఉన్నారు కదండి, బ్రహ్మ విష్ణు మహేశ్వర ఈశాన నలుగురు అయిపోయారు. ఐదో వాడు సదాశివుడు. ఆ సదాశివుడి యొక్క ఒడిలో ఆయన కూర్చుంది. ఎలా ఈ నాలుగు మంచానికి ఉన్న నాలుగు కోళ్ళు అయితే ఆ సదాశివుడు మాత్రం ఆ నాలుగు కోళ్ళని కలుపుతూ ఉండే మంచం పై భాగం మెత్తగా కూడా ఉంటాడు. ఈ ఈ విధంగా ఉన్న ఆ తల్లిని కొద్ది అదృష్టవంతులు మాత్రమే చూడగలరు అన్నారు. వెళ్ళగలమా సుధా సముద్రం దాకా? ఎక్కడికెడతామండి? అసలు ఎక్కడుందో పాల సముద్రం మనకేం తెలుసు, వెళ్ళలేం. కానీ ఒక పాల సముద్రం మన దగ్గరే ఉంది. అది చేయవలసింది ఏమిటి అంటే ఈ కోరికలు అనేటటువంటి కోరికలు అనేటటువంటి వాటిని తీసుకుని వదిలేసుకున్నట్టయితే నాకు అమృతత్వం కావాలి, సుధాసింధు ఇక్కడ ఉంటుందని చెప్పి ఆజ్ఞాచక్రంలో ఉంటుంది అని చెప్పాము. అక్కడికి వచ్చి నాకు ఆయుర్దాయం మాత్రమే కావాలి అని కోరుకోవడం కాక ఉన్నదాన్ని సద్వినియోగం చేసుకోవాలి, అది ప్రధానం. అక్కడి నుంచి ముందుకు గనక వెళ్ళినట్టయితే అక్కడేం కనపడుతుంది అంటే కల్పవృక్షాల కోరడుంది. కల్పవృక్షాలు కోరిన కోరికలు తీరుస్తాయి. అక్కడికి వెళ్ళాక కోరిన కోరిక తీరింది అంటే సాధన అయిపోయింది అనుకున్నాం కదా. మనసులో ఏ కోరికలు లేకుండా ఉండాలి. కోరికలు లేనటువంటి స్థితి మన మనసుకు వచ్చేట్టు ఉండాలి. అప్పుడు మాత్రమే ఆ ముందుకు ఇంకొక అడుగు ముందుకు వేయడానికి అవుతుంది. కనుక మొదట కోరుకోవాల్సింది స్వల్పమైనటువంటివి కావాలని కోరుకోకపోవడం, ఆ తరువాత లోపల ఎటువంటి కోరికలు లేకుండా ఉండగలగడం, అక్కడ నీకేదున్నా ప్రతిఫలించేటటువంటి మణిద్వీపం ఉంది గనక నీ మనసులో ఎటువంటి దురాలోచనలు లేకుండా ఉండడం, కడిమి చెట్ల తోపు ఉంది, అక్కడికి వెళ్ళి భగవద్ అనుగ్రహం లభ్యమైందని చెప్పి మిగిలిన సాధనంతా వదిలేయడం, ఇవేమీ చేయకుండా శివ చింతామణి గృహం దగ్గరికి వెళ్ళేటప్పటికీ మన మనస్సు అట్టడుగు పొరల్లో చింతగా మిగిలిపోయినవి ఏవైతే ఉన్నాయో అవన్నీ బయటకు వస్తాయి గనక ఆ చింతామణి గృహం దగ్గర ఆగిపోయే వాళ్ళు చాలా మంది ఉంటారు. కానీ ఇక్కడ సాధన గురించి చెప్పేది ఏమిటి? చింతలను మణులుగా మార్చుకునేటటువంటి వాడు మాత్రమే అమ్మవారి దగ్గరికి వెళ్ళగలడు. చింతలు అంటే ఎప్పుడో జరిగిపోయినటువంటి విషయాల యొక్క ముద్రలు మనస్సుల్లో ఉంటే దాన్ని తరచుగా తలుచుకుంటూ ఉండడం అంతే. ఆ విధంగా ఉండేటటువంటిది చింతలు ఉంటే ఆ చింతల ఎక్కడో మనసు అడుగు పొరల్లో ఉన్నటువంటి వాటిని వదిలించుకోవడం అని అర్థమైతే, మనం చేయాల్సింది ఏమిటంటే కోరికలను వదిలేసుకుని ఆ అవన్నీ ముందుకు వచ్చాం కదా, ఇక్కడికి వచ్చేటప్పటికి చింతామణి గృహం అంటే మన చింతలన్నీ మణులుగా శ్రేష్టమైనవిగా మారేటట్టుగా ఉండే ప్రదేశం ఏదైతే ఉందో అక్కడ శివాకారే మంచి, శివుడి రూపంలో ఉన్నటువంటి మంచె మీద పరమశివ పర్యంక నిలయం, పరమశివుడి యొక్క పర్యంకమునందు నిలయ స్థానంగా కలిగినటువంటిది అని అమ్మవారి గురించి ఇక్కడ కీర్తించడం జరిగింది. అటువంటి అటువంటి ఆ Jaganmata ని కతిజన ధన్య, అతి కొద్ది మంది ధన్యులు మాత్రమే సేవించుకోగలుగుతారు అని ఇలా చెప్పడం జరిగింది. ఇందులో మనకు కనపడేది ఒకటి, బయటికి ప్రయాణం అంటే ఎక్కడో ఉంది అమ్మవారు పై లోకాల్లో అక్కడికి వెళ్ళాలి అని చేసే ప్రయాణం ఒకటి, అక్కడ దాకా అక్కర్లేదు, ఇక్కడే ఉందండి, నా మనసులోనే ఉంది, నా శరీరంలోనే ఉంది, నా ఆలోచనల్లోనే ఉండే ఉంది అని వాటిని ఏ విధంగా సరిదిద్దుకోవాలో చెప్పినటువంటి పద్ధతి ఇక్కడ మనకి కనపడుతూ ఉంది. కనుక ఆ బహిర్ముఖ ప్రయాణము ఉంది, అంతర్ముఖ ప్రయాణము ఉంది, రెండు ఇందులో చక్కగా చెప్పబడ్డాయి. కనుక ఈ సమయంలో అంటే ఇక దసరాలు రాబోతూ ఉన్నాయి గనక ఆ సమయంలో ఇటువంటి భావాలను పెంపొందించుకుని ఈ అమ్మవారిని మనం ధ్యానం చేసుకుంటే బాగుంటుంది. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. స్వస్తి.